హలో అండి, నమస్కారం. ఇది మా glass house అండి. ఏదో నేను ఇక్కడ చెట్లు పెట్టుకున్నాను, టమాటో చెట్లు, పాలకూర చెట్లు పెట్టుకున్నాను, ఇంకా తోటకూర కూడా పెట్టానండి. ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ ప్లాంట్స్ కూడా పెట్టాను. దీని పాలకూర పక్కన ఫ్లవర్స్ ప్లాంట్స్ కూడా ఉన్నవి. సో ఇవాళ ఇప్పుడు సో ఇది పాలకూర అనేది చేతికి వచ్చిందండి. సో ఆర్గానిక్ పాలకూర. సో ఏం ఫెర్టిలైజర్స్ వేయలేదండి. సో ఇక్కడ నేను వంకాయ చెట్లు, పచ్చిమిర్చి చెట్లు, ఇంకా టమాటో చెట్లు. ఇది టమాటో చెట్టు అండి, టమాటో చెట్టు. ఇదేమో వైట్ వైట్ మిలన్ పెట్టాను. ఇటు సైడ్ ఇటు సైడ్ ఉన్నది. సో కింద పెడితే ఏమంటే ఏమవుతుందంటే స్నేల్స్ అన్నీ తినేస్తున్నాయి అనమాట. ఇక్కడ మాకు చలి చలి కదండి, అస్సలు ప్లాంట్స్ పెడితే ఉండవు. ఇగో ఇక్కడ నేను కొన్ని కొత్తిమీర ధనియాలు వేసుకుని కొత్తిమీర చేసుకున్నా అండి. సో ఇది ఇది సొరకాయ అనమాట. సొరకాయ చెట్టు పెట్టాను. చూద్దాం సొరకాయలు వస్తాయా, ఎన్ని వస్తాయా. నేనైతే ఇంతవరకు పెట్టలేదు, ఇది ఫస్ట్ టైము. సో సొరకాయ, బీరకాయ, పొట్లకాయ అన్నీ వేసుకున్నా అండి కింద భూమి పైన. కానీ ఏవి రాలేదు. సో అందుకే తర్వాత తొట్టెలో వేస్తా ఇలా వచ్చావి కొన్ని. సో వచ్చిన దాన్ని నేను glass houseలో షిఫ్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇవాళ నేను పాలకూర పెట్టుకున్నా అండి. పాలకూర పెట్టుకుని కొంచెం గ్రోత్ అయ్యింది. సో నాకు ఇవాళ పప్పు పాల ఇవాళ నేను పప్పు పాలకూర చేద్దాం అనుకుంటున్నాను. సో దానికన్నా నేను ఇప్పుడు పాలకూర తెంపుకోవడానికి వచ్చాను అనమాట. ఇది పాలకూర మాత్రం ఆర్గానిక్ అండి, అసలు ఏమీ ఫెర్టిలైజర్స్ యూస్ చేయలేదు నేను ఏమీ. ఒక కింద మాత్రము భూమిలో భూమిపైన కొంచెం స్నేల్ స్నేల్ కిల్లర్ వేసాను అనమాట. ఇక్కడ స్నేల్స్ చాలా వస్తాయి అనమాట. సో ఆకు మనకి దక్కనివ్వవు అనమాట అవి మొత్తం ఆకుకూరలు. సో అందుకే నేను స్నేల్ స్నేల్ మందు మాత్రం కింద వేసాను, పైన పాట్లో వేయలేదు దీంట్లో మాత్రం. సో ఇలా పాలకూర ఇవాళ నేను పాలకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను అండి. సో దానికి నేను పాలకూరను కట్ చేసుకుంటున్నాను అండి ఇలా. సో చాలా ఇవి చూడండి, ఇలా కట్ చేసుకున్నా చూడండి ఇవి ఇంత. సో నాకు ఒక బౌల్ వచ్చింది, ఇలా ఒక బౌల్ పాలకూర వచ్చింది. కానీ I'm very happy with this. నాకు నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించిందండి ఇలా చేసుకోవడం వల్ల, ఇంట్లో పెంచుకొని చేసుకోవడము. సో ఇక్కడ చలి ఉండడం వల్ల కోఆపరేట్ చేయదు కానీ కానీ చలి లేకపోతే అయితే చాలా పెంచుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ భూమి మన ఇండియా కంటే కొంచెం అంత మన కూరగాయలకి ఎక్కువ సహకరించదు. సో ఇక్కడ కూరగాయలు బాగానే వస్తాయి. సో నేను ఇక్కడ పాలకూర ఇలా కట్ చేసుకున్న ఒక బౌల్ వచ్చిందండి. సో నేను ఇది వాష్ చేసుకొని పాలకూర పప్పు తయారు చేసుకుంటున్నాను అండి. సో ఇది కూడా వచ్చిందండి. ఇది పాలకూర లాగానే ఉంది కానీ ఇది పాలకూరనా కాదా కొంచెం డౌట్ ఉంది, అందుకే ఇది పక్కన తీద్దామా అని చూసి తెచ్చాను, పక్కన పెడుతున్నాను. సో ఇలా నేను పాలకూర పప్పు చేసుకుంటున్నాను అండి, టమాటో కూడా యాడ్ చేసి. సో చాలా కమ్మగా వచ్చిందండి. నేను ఆ వీడియో ఫుల్ ఇది తీయలేదు, ఎందుకంటే మీకు నేను ఆల్రెడీ నా వీడియోలో ఇది పాలకూర పప్పు ఉంది. సో ఇలా నేను పాలకూర పాలకూర వేసుకొని పప్పు చేసుకున్నాను అనమాట. పప్పు మాత్రం అద్దరిపోయిందండి, చాలా టేస్ట్ మాత్రం కమ్మగా చాలా బాగుంది. అదొక సాటిస్ఫాక్షన్ కదా అండి, మన చేతులతో మనం పెంచుకొని ఇలా చేసుకోవడం అండి అంటే.